సూది ఒకసారి పరమానందయ్య గారికి సూది అవసరం వచ్చింది ఆయన శిష్యులను పిలిచి సూది తీసుకురామ్మని చెప్పారు శిష్యులంతా బజారుకి సూది కోసం బయలుదేరారు సూది కొన్నాక వాళ్ళకు ఒక అనుమానం కలిగింది ఈ సూదిని ఎవరు తీసుకెళ్ళి గురుగారికి ఇవ్వాలి అందరూ నేను నేను అంటూ పడ్డారు ఆ గొడవ తేలేలా కనిపించలేదు ఇలా ఉండగా ఓ శిష్యుడికి కొంత దూరంలో ఒక తాటి దూలం ఒకటి కనిపించింది అతనికి ఓ ఆలోచన వచ్చింది అప్పుడు అతను మిగతా వారితో ఇలా చెప్పాడు మనం గొడవ పడొద్దు అక్కడ ఉన్న తాటిదూలానికి సూదిని గుచ్చి అందరము దాన్ని మోసుకెళ్దాం అప్పుడు గురుగారి ఆజ్ఞను అందరూ సమాంగా పాటించినట్లు అవుతుంది ఈ ఆలోచన మిగతా శిష్యులకు కూడా నచ్చింది వాళ్ళు సరే అన్నారు ఆ దూలం తీసుకొని దానికి సూది గుచ్చి పన్నెండు మంది శిష్యులు మోసుకెళ్లారు ప్రజలంతా వారి తెలుగు తక్కువతనానికి ఎంతగానో నవ్వుకున్నారు మొత్తానికి శిష్యులంతా కలిసి ఆ తాటి తాటిదోళ్లానికి గురువుగారి దగ్గరకు తీసుకువెళ్ళారు గురువుగారు ఆశ్చర్యంతో ఏమి జరిగింది అని అడిగారు అడిగారు శిశులు జరిగినదంతా చెప్పారు అది విని సూది కోసం తాటి మాను మోసుకొస్తారా ఇంతకీ సూదేది అని అడిగారు అందరూ తాటి మణులోనే సూది వెతికారు ఎంత వెతికినా దొరకలేదు చివరకు గురువుగారు వెతికినా దొరకలేదు మీరు చేసిన హడావిడికి ఆ సూది కాస్త ఎక్కడో జారిపోయి ఉంటుంది ముందు ఈ మాండ్ తీసుకెళ్ళి దాని యజమానికిచ్చిరండి అని మిగతా నిరుత్సాహపడ్డారు ఆ గురువుగారు